Hi friends, welcome to Siri vlogs, ఒక telugu ammayi channel. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఏంటి Siri vlogs లేవు, ఏమైపోయావు, హెల్త్ ఎలా ఉంది, ఏమి అప్డేట్స్ లేవు, ఎక్కడున్నావు, ఏంటి సంగతులు అని చాలా చాలా మెసేజెస్ వస్తూ ఉన్నాయి. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా మెయిన్ ఛానల్ Siri vlogs ఒక telugu ammayi channel అయితే ఇప్పుడు లేదు. అందుకని నా కుకింగ్ ఛానల్లోనే నేను వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. మీరు కనుక ఈ వ్లాగ్ చూస్తున్నట్టయితే please make sure that you subscribed. వీడియోని లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. దాని ద్వారా ఎక్కువ మందికి ఈ వీడియోస్ రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇక్కడే లైక్ చేసి వీడియోని చూడండి. అండ్ మీ అందరికీ తెలిసిందే కదా, నాకు మైగ్రేన్ ఉంది, హెడేక్ సివియర్గా ఉంటుంది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా ఇంకా ఎక్కువే. ఈ టైంలో నేను చాలా హాస్పిటల్స్ తిరిగాను, చాలామంది డాక్టర్స్ని కన్సల్ట్ చేశాను, ఎన్నో మెడికల్ టెస్ట్స్ జరిగాయి. అండ్ మెడిసిన్స్ అయితే ఇంకా కుప్పలు తెప్పాలన్నమాట. నేను ఒక హాల్ వీడియో చేసేయచ్చేమో ఆ మెడిసిన్స్తో, అన్ని వెరైటీస్ నేను తీసుకోవడం జరిగింది. అంతా నార్మల్గానే ఉంటుంది, మంచిగా వీడియోస్ చేస్తూ ఉన్నాను, మీ ముందుకు వస్తూ ఉన్నాను. కానీ సడన్గా ఒకరోజు ఏమైంది అంటే, అక్షయ్ని స్కూల్ నుంచి పిక్ చేసుకోవడానికి నేను ఆల్రెడీ ఇంటి నుంచి స్టార్ట్ అయిపోయాను. మెట్రో ఎక్కి అక్కడ డెస్టినేషన్ కూడా రీచ్ అయ్యాను. ఇంకా నేను స్కూల్ దగ్గర వరకు వెళ్ళాలి. ఈ లోపల హెడేక్ వచ్చింది. హెడేక్ రావడం కూడా ఒక సైడ్ అంతా సడన్గా బరువు అయిపోవడము, నడవలేకపోవడము. అంటే ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, కానీ నాకు అవ్వలేదండి. ఒక ఫైవ్ మినిట్స్ వాక్కి నేను ఒక ఎనిమిది తొమ్మిది సార్లు కూర్చున్నాను. అంటే నాకు ఇంకా బాడీని నేను ముందుకు తీసుకువెళ్ళే ఇది నాకు లేదు, ఆ శక్తి లేదు ఇంకా నాలో. నేను అక్కడ దగ్గరలో ఉన్న ఒక షాప్ దగ్గర కూర్చున్నాను. ఆయన షాప్ అతను చూసి, ఏంటమ్మా అంతలా ఆయాసపడుతున్నావు, అసలు ఏమైంది, ఆటో ఏమన్నా మాట్లాడాలా అని వాటర్ ఇచ్చి ఆటో మాట్లాడారు. నేను అక్షయ్ స్కూల్ దగ్గరికి వెళ్ళి తన్ని పిక్ చేసుకుని ఇంటికి వచ్చేసాను. మా వారికి ఫోన్ చేసి చెప్పాను, ఇలా జరిగింది, చాలా సివియర్గా ఉంటుంది అన్నది ఆయనకు కన్వే చేశాను. ఆయన ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్దామా మరి అన్నారు. అంతకుముందు మేము వెళ్ళింది దిల్సుఖ్ నగరు, ఇప్పుడున్నది కూకట్పల్లి. సో ఇక్కడి నుంచి అక్కడికి ట్రావెల్ చేయడం కూడా చాలా కష్టం. ఏ ఎమర్జెన్సీ వచ్చినా అంత దూరం వెళ్ళలేం కాబట్టి ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక డాక్టర్ని అయితే కన్సల్ట్ చేసాము. ఆయన మళ్ళీ టెస్ట్స్ అన్నారు. టెస్ట్ చేసి నెక్స్ట్ డే మాకు చెప్పింది ఏంటి అంటే, సివియర్ అనీమియా ఉంది, చాలా తక్కువ ఉన్నాయి, ఐరన్ అయితే మూడే మూడు ఉన్నాయి, ఇట్లా చెప్పారనమాట. అన్నీ సింగిల్ డిజిట్స్లో ఉన్నాయి, చాలా డేంజరు, అడ్మిట్ అయిపోండి అన్నారు. సో ఆయన సజెస్ట్ చేసింది యశోదా హాస్పిటల్. ఆయన అక్కడ వర్క్ చేస్తారంట. సో ఆయన యశోదా హాస్పిటల్ సజెస్ట్ చేశారు. అక్కడైతే అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి మీరు పరిగెట్టక్కర్లేదు, ఊరికి కూడా కొత్త అంటున్నారు కాబట్టి ఇది మీకు బెస్ట్ ఉంటుంది సర్వీస్ వైజ్ అన్నది చెప్పారు. మేము ఒక టూ డేస్లో చెక్ చేసి చెప్తామండి. అంటే ఇప్పుడు ఇన్సూరెన్స్లు అవన్నీ చెక్ చేసుకోవాలండి. పెద్ద హాస్పిటల్ అంటే పరిగెట్టేయలేము కదా. సో ఫైనాన్సెస్ అన్నీ చెక్ చేసుకోవాలి, ఇన్సూరెన్స్లు అవి చెక్ చేసుకోవాలి. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్కలా ఉంటుంది. సో చెక్ చేసుకుని మళ్ళీ వెళ్దాము అన్న టైంలో మళ్ళీ మైగ్రేన్ హిట్ అయిందనమాట సెకండ్ టైం వారంలో. ఈసారి అంతకు ముందు కంటే చాలా సివియర్గా వచ్చింది అండ్ ఎక్కువ టైం వచ్చిందనమాట. ఒక టూ అవర్స్ కంటిన్యూస్గా హెడేక్ ఉండింది. అసలు అంతకుముందు ఎలా అంటే ఆన్ ఆఫ్ అట్లా ఉండేదన్నమాట. మెడిసిన్ వేసుకున్నప్పుడు తగ్గిపోయేది, రిలాక్సింగ్గా ఉండేది. కానీ ఈసారి అలా లేదు. ఈసారి ఏంటంటే ఎక్కువ టైం అనమాట. కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి, బాధ వచ్చేస్తుంది, నొప్పి అంతలా ఉండింది. సో ఇంకా అడ్మిట్ అవ్వడానికి వెళ్ళాము. యశోద హాస్పిటల్స్లో ఒక ఫోర్ డేస్ అయితే ట్రీట్మెంట్ తీసుకున్నాము. వాళ్ళు చెప్పినట్టే అనేమియా కాబట్టి, మనకి రక్తహీనత కాబట్టి ఒక టూ యూనిట్స్ ఎక్కించారు అండ్ ఐరన్ కూడా ఎక్కించారు. నాకు ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్స్ అయితే నాకు కొన్ని టెస్ట్స్ సజెస్ట్ చేశారనమాట. ఇంటర్నల్గా ఏమైనా బ్లడ్ లాస్ అవుతుందేమో అని వాళ్ళ డౌట్ అనమాట. అందుకను వాళ్ళు టెస్ట్స్ అవన్నీ చేశారు. సో ఒక్కొక్కసారి ఎట్లుండిందంటే నాలుగున్నరకి సాయంత్రం నాలుగున్నరకి టిఫిన్ తిన్న రోజులు కూడా ఉన్నాయి అక్కడ. ఆ టెస్ట్స్ కంటిన్యూస్గా అట్లాగా. సో అట్లా ఏమీ లేదు అని తెలుసుకున్నాక మళ్ళీ ఇంకొక యూనిట్ ఎక్కించారు. సో ఇట్లా అవుతూ ఉన్నది. నేను ఇంటికి వచ్చి కూడా ఒక వారం రోజులు అయ్యిందండి. ఇప్పుడు బాగానే ఉన్నాను. బెంగళూరులో డాక్టర్స్ అయితే టెస్ట్స్ ఏం చేయకుండా మెడిసిన్స్ ఇచ్చారు. ఇక్కడ డాక్టర్ అయితే ఫుడ్తో మీరు క్యూర్ చేసుకోవచ్చు అన్నారు. కానీ నాకు ఆ ఫుడ్ ప్రిపేర్ చేసుకునే ఓపిక కూడా లేకుండే అనమాట. సో దానివల్ల నేను ఇంకొక వన్ ఇయర్ సఫర్ అయ్యాను. ఇప్పుడు ప్రస్తుతం ఏంటి అంటే ఈ ట్రీట్మెంట్ అంతా అయిపోయిన తర్వాత వారం అయింది కదా, ఈ వారం రోజుల్లో ఒక్కసారి కూడా నాకు హెడేక్ రాలేదు. ఇదేదో ముందే చేసుంటే బాగుండు అని చాలాసార్లు అనిపించింది నాకు. నాకు అంటే ఫుడ్ ద్వారా తగ్గిపోదును, కానీ నాకే బాగాలేనప్పుడు నేను చేసుకోవడానికి ఓపిక లేనప్పుడు అవ్వదు కదా అది. నాకేమో ఎవరు వచ్చి చేసి పెట్టే వాళ్ళు ఉండరు. సో ప్రతిదీ నేనే చేసుకోవాలంటే నాకు అంత స్టామినా లేకుండే అనమాట. సో ఇప్పుడు స్లోగా నేను చేసుకోగలుగుతున్నాను. నేను హండ్రెడ్ డేస్ ఫుడ్ ఛాలెంజ్ తీసుకున్నాను, నీట్గా హెల్తీగా తీసుకోవాలి అని అట్లా ప్లాన్ చేసుకున్నాను. నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాను. హాస్పిటల్లో ఉన్నప్పుడైతే ఫుడ్ వాళ్ళే అరేంజ్ చేశారు మాకు. అంటే దానికి కూడా ఛార్జ్ చేస్తారండి. కాకపోతే నా విషయంలో అయితే వాళ్ళు టైం టు టైం చూసుకున్నారు. వాళ్ళ ఫుడ్ కూడా అన్ని వెరైటీస్ ఉంటాయి చూడ్డానికి, కానీ అందులో సాల్ట్ అది ఉండదు, నిమ్మకాయ అది. ఇప్పుడు మంతెన గారి ఆశ్రమంలో మనం వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, సాల్ట్ ఉండదు అని, ఇక్కడ అలాగే పెట్టారనమాట. అసలు సాల్ట్ అది యాడ్ చేయకుండా ఉంటుంది. నాకు ఫస్ట్ టైం లైఫ్లో సలాడ్స్ ఎంత టేస్టీగా అనిపించాయో అంటే ఆ క్యారెట్ ఒక్కొక్క ముక్క పక్కకు పెట్టుకుని ఒక్కొక్కటి ఎంత పదిలంగా తిన్నానో నాకు తెలుసు. అదొక్కటే టేస్ట్ తెలిసింది, మిగతా ఏది నోటికి రుచి తెలియట్లేదనమాట. అలా చూసేసరికి నాకు ఇంకా ఫుడ్ మీద చాలా చాలా రెస్పెక్ట్ పెరిగింది. ఇక్కడితో అయిపోయిందా అంటే తెలియదండి. ఇంకొక టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేస్తామన్నారు. అంటే వాల్యూస్ పెరిగాయా, ఇంకా అలాగే ఉన్నాయా, లేకపోతే తగ్గాయా, ఇవన్నీ చెక్ చేయాలి అన్నారు. సో ఈ టూ మంత్స్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ మనకి హెల్త్ అంటే ఫిజికల్ హెల్త్ మాత్రమే కాదు కదా, మైండ్ రిలేటెడ్ మెంటల్ హెల్త్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో నేనైతే ఒక సైకియాట్రిస్ట్ని కూడా కలవడం జరిగింది. అంటే నా విషయాలన్నీ ఆవిడతో చెప్పాను. నాకేమన్నా ప్రాబ్లమా, నార్మల్గానే ఉన్నానా, నార్మల్గానే ఆలోచిస్తున్నానా, ఎక్కువ ఎక్స్ట్రీమ్కి వెళ్తున్నానా, ఇవన్నీ తెలుసుకోవాలనిపించింది. నా మీద నాకు కంప్లీట్ అవగాహన ఉండాలి అనిపించింది, అందుకని వెళ్ళాను. ఆవిడ చెప్పింది ఏంటంటే ఇవన్నీ డీప్ డిప్రెషన్ సైన్స్ అనమాట. చిన్నప్పటి నుండి కట్టుబాటుల్లో, స్ట్రిక్ట్ పేరెంటింగ్లో ఉండడం వల్ల మీకు చాలా లోపల ఆ ఎమోషన్స్ చాలా హోల్డ్ చేసుకున్నారు. అవి అన్నీ స్లో స్లోగా ఇప్పుడు ఫుల్ఫిల్ అయ్యే టైం అనమాట. సో ప్రాపర్గా డీల్ చేసుకుంటే అన్నీ బాగుంటాయి అన్నారు. థెరపీస్ జాయిన్ అవ్వచ్చు అన్నారు. కానీ నాకు థెరపీస్లో ఏముంటాయో తెలీదు, వెళ్ళాలా వద్దా అన్నది ఇంకా డైలమాలో ఉన్నాను. సో మీకు ఎవరికైనా ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అయినప్పుడు థెరపీస్ వెళ్ళారా, ఎట్లుండింది, అంటే ఆ విధానం ఎట్లుంటుంది అని తెలిస్తే కమెంట్స్లో రాయండి. అవి చాలా యూజ్ అవుతాయి అని తెలుసు, కానీ ఎలా ఉంటాయి అన్నది తెలీదు. సో మీకు ఏమైనా తెలిస్తే మాత్రం కమెంట్స్లో రాయండి, నాకు చాలా హెల్ప్ అవుతుంది. సో డిశ్చార్జ్ అయ్యే రోజు అనమాట. అప్పుడు అంతా అయిపోయింది, కానీ ఇంకా చేతివి అవన్నీ తీయాలి. సో దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ సైడే యశోదా హాస్పిటల్, కానీ వాళ్ళు ప్రతిదీ చూసుకున్నారండి. కొన్ని విషయాల్లో అంటే ఎక్కువ రోజుల నుంచి నేను బాధపడుతూ ఉన్నాను కాబట్టి నాకు ఇది వర్త్ అనిపించింది. ఒక ఒకసారి వెళ్ళడం మంచిదే అయింది అనిపించింది. ఎందుకంటే ఇప్పటి వరకు డిశ్చార్జ్ అయ్యాక ఇన్ని రోజుల వరకు నాకు ఒక్కరోజు కూడా హెడేక్ అన్నది రాలేదు, నేను ఇబ్బంది పడలేదు. నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను, నడవగలుగుతున్నాను, హ్యాపీగా ఉందన్నమాట. ఇక మీద ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకూడదు అని కోరుకుంటున్నాను. మీరు కూడా నన్ను బ్లెస్ చేస్తారు అనుకుంటున్నాను. Thank you so much for watching. Bye.